హలో అందరికీ, ఇది మా గల్లీ గణేష్. తొమ్మిది రోజులు నవరాత్రుల తర్వాత ఈరోజు నిమజ్జనం చేయడానికి సిద్ధమవుతుంది. అయితే లడ్డు వేలం పాట, అసలు ఆ ఆ తండ్రి లడ్డు ఈ సంవత్సరం కూడా మేమే గెలుచుకున్నాము. ఈ సంవత్సరం కూడా అంటున్నా అంటే గత మూడు సంవత్సరాల క్రితం నుంచి మేమే, ఇది నాలుగోసారి అనమాట. మేము ఈ ఏరియాకి వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది, అంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి మేమే తీసుకుంటున్నాము ఆ తండ్రి లడ్డు. గత సంవత్సరం నలభై ఎనిమిది వేలు, ఆ ముందు సంవత్సరం ముప్పై వేలు చిల్లర, ఆ ముందు సంవత్సరం ఇరవై మూడు వేలు చిల్లర. మరి ఈ సంవత్సరం ఎంతనో తెలుసా? డెబ్బై ఐదు వేలు. అసలు మాకైతే ఆ లడ్డు ఇంటికి వచ్చిందని అదే ఎక్కువ ఆనందం, ఆ గణపయ్యే వచ్చినంతగా. ఈ లడ్డుని కొన్నాక అసలు ఏం చేస్తాము, ఎందుకు కొంటాము అనేది నేను తర్వాత వీడియోలో చెప్తా. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మన లడ్డూ గ్రహీత అంజితా శ్రీనివాస్ గారు.
గణేష్ పండగ గురించి చెప్పాలంటే అసలు ఈ ఈ సంవత్సరం గల్లీలో ఎంత బాగా జరిగిందంటే, నిజానికి ఈ వీడియో కాలనీ వాళ్ళు కూడా చూస్తుంటారు. సీరియస్గా మేము వచ్చినప్పటి నుంచి ఇంత బాగా జరగడం ఈ సంవత్సరమే చాలా మంచిగా అనిపించింది. అంటే తృప్తిగా అనిపించింది, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నట్టు అనిపించింది. దీనికి ముఖ్యంగా మేము thanks చెప్పాల్సింది మా కాలనీ అసోసియేషన్కి. అసలు చాలా బాగా పనిచేశారు అందరూ కూడా, అందరినీ కలుపుకొని చాలా మంచిగా సెలబ్రేట్ చేశారు. దేవుడు పండగ అంటే అందరూ కలిసి ఉండడం, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ పండగని పండగలాగా చేసుకుంటూ నలుగురు సంతోషంగా ఉంటూ వాళ్ళు సంతోషంగా ఉంటూ మంచిగా సెలబ్రేట్ చేసుకునేదే పండగ అనేది ఈ సంవత్సరం అందరూ అసలు అంత బాగా చేశారు. ప్రతి సంవత్సరం మేము కొన్న లడ్డుని నిజానికి ఎవరికి పంచము. వీటిల్ని తింటే మేము ఏదో లైట్గా, చాలా లైట్గా తినడము, ఆ తర్వాత తీసుకెళ్ళి ఉన్న ల్యాండ్స్లో, పొలాలల్లో, ఇంట్లో ఇట్లా ఎవరికి ఏది ఉంటే దాంట్లో చల్లుకుంటారనమాట. ఇది అందరూ పాటిస్తారో పాటియ్యరో నాకు తెలీదు, ఎందుకంటే కొంతమంది లడ్డుని కొన్నాక పంచుకుంటారు కూడా. కానీ మేం మాత్రం ఫాలో అయ్యేది ఏంటి అంటే లడ్డుని తీసుకున్నాక ఇల్లుల్లో లేదు అంటే భూముల్లో అక్కడ చల్లుతారు. మేము ప్రతి సంవత్సరం అదే చేసేది. ఈవెన్ అమ్మ వాళ్ళు లడ్డు కొన్నా నాకు ఇవ్వరు, నేను లడ్డు కొన్నా అమ్మ వాళ్ళకి ఇయ్యను, తినడానికి కూడా ఇయ్యను. అంటే అంత సెంటిమెంట్గా మేము ఈ ఫ్యామిలీలో అంటే మేమున్న మా కుటుంబ సభ్యులు మా నలుగురం మాత్రమే ప్రసాదం లాగా తిని ఇంకా అంతా చల్లుకుంటాము. మోస్ట్లీ తినడం అనేది కాన్సెప్ట్ కాదు, అది కొంచెమే అనమాట, అంతా చల్లడం అనమాట. అట్లా చల్లితే చాలా మంచిది, అది చాలా అంటే లక్ష్మీదేవి పండుతుంది అనే నమ్మకము. ఎక్కువగా పొలాలు ఉన్న వాళ్ళు అయితే పొలాలలోనే చల్లుకుంటారు, లేదు అనుకుంటే ఇంకా ఇంట్లో చల్లుకుంటారు. ఇది సెంటిమెంట్గా నిజంగా చాలా మంచిగా మేము నమ్ముతాము, ప్రతి సంవత్సరం అదే చేసేది. ఇంక ఇక్కడ లడ్డు తీసుకున్నందుకు ఇదంతా అనమాట. ఇక్కడ మెయిన్ టీమ్ సభ్యులు వీళ్ళు వీళ్ళు అంటే ఇంకా మిస్ అయ్యారు. కంప్లీట్ అసోసియేషన్ మొత్తం ఇప్పుడు కమింగ్ కన్ వస్తారు. అయితే చాలా బాగా జరిగింది. అంటే చెప్పడానికి నాకు అసలు మాటలు లేవు, ఎందుకంటే అసలు ఎంత బాగా జరిగిందంటే ఇప్పుడు వస్తున్నారు కదా వీళ్ళందరూ మా కాలనీ అసోసియేషన్ సభ్యులు, అంతకు మించి కాలనీ మెంబర్స్, అంతకు మించి ఈ ప్రోగ్రాం ఇంత బాగా జరగడానికి ఇందులో ప్రతి ఒక్కరూ కారకులే. ఇందులో ఏ ఒక్కరు లేకున్నా అసలు ఈ పండగ పండగలాగా జరిగేది కాదు. అయినా ఏ పండగకైనా అందరూ కలుసుకొని హ్యాపీగా జరగాలి కదా. అప్పుడు దాకా ఎన్ని గొడవలు ఉన్నా ఎన్ని ఇష్యూస్ ఉన్నా ఒక పండగ రాగానే ఉన్న పది మంది కలుసుకొని చేసుకునేదే ఈ గణేష్ చవితి. ఎందుకంటే ఏ పండగకైనా కలుస్తారో కలవరో కానీ గల్లీ గణేష్కి మాత్రం గల్లీలో ఉన్న వాళ్ళందరూ కలిసిపోతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మా కాలనీ సభ్యులు అనమాట. అంటే మొత్తం మెయిన్ మెయిన్ కాలనీ పిల్లర్స్ వీళ్ళందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ పార్టిసిపేషన్ ఈసారి ఈ సంవత్సరం పండగ ఇంత బాగా జరగడానికి కారణం. బాగా ఇన్ the sense బాగా డెకరేషన్ అయింది, బాగా పెద్ద విగ్రహాలు తెచ్చిర్రు అని నేను చెప్పను.
తదనంతరం బొక్కు శంభులింగారెడ్డి గారు వచ్చి కలశం మీరు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అయ్యారు. పండక్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కరు, కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు అబ్బా ఈరోజు ఈసారి పండగ ఎంత బాగుంది అని అనిపించుకునేలాగా జరిగింది.
తదనంతరం ఓకే
మెయిన్ మనకు కావాల్సింది లక్షలు ఖర్చు చేసి హంగులు ఆర్భాటాలు కాదు, అసలు అక్కడ ఎంతమంది మనుషులు కలిసిమెలిసి ఆనందంతో అన్నీ పంచుకుంటూ మంచిగా సంతోషంగా ఉన్నారు అనేదే ముఖ్యము.
మనందరము అంజితా శ్రీనివాస్ గారు వారి లడ్డు గెలుచుకున్నందుకు వారి ఇంటి వరకు మనం స్వాగ స్వాగతం పలకాల్సిందిగా కోరుచున్నాం. కాలనీ వాసులందరూ పార్టిసిపేట్ చేయాలి. అందరూ అందరూ పోవాలి, అందరూ స్వాగ
ఆ గణపయ్య కూడా అదే చూస్తాడు. ఎంతసేపు చాలా డబ్బు ఖర్చు చేసేసి పెద్ద విగ్రహాలు పెట్టేసి ఎక్కువ హంగులు చేస్తూ అక్కడ ఎవరు కలిసిమెలిసి ఉండకుండా నలుగురు జనాలు ఉంటే అది ఆ దేవుడు కూడా మెచ్చరు.
స్వాగనం పాద సాగనం పాద.
మనం చిన్న గుడి చేసినా ఆ తండ్రిని భక్తితో కొలిచి పది మంది అక్కడ చేరితే అదే చాలా గొప్పగా ఉంటుంది, ఆయన కూడా మెచ్చేది. ఇక్కడ చూసారా, ఇంకా ఇంటికి వస్తున్నారు అందరూ. అసలు ఎంత బాగా జరిగిందంటే పండగ అన్ని రోజులు బాగా జరిగింది. తొమ్మిది రోజులు అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మించిపోయే అంత బాగా జరిగింది. ఆఖరి రోజు అయితే అద్దిరిపోయింది. ఈ సంవత్సరానికి ఇంకా ఇలాంటి రోజులు మళ్ళీ రావు. ఇంక ఇక్కడ లడ్డుని తీసుకొచ్చాక ఇంటి ముందు హారతిస్తారు కొంతమంది, కొంతమంది దిష్టి తీస్తారు. ఏమో అంటే ఏవైనా పద్ధతులు మనం ఎలా అయితే పాటిస్తామో అవే. ఇక్కడ నేను హారతిస్తున్నా, అదే దిష్టి తీస్తున్నా. కొన్ని తెలుసు, కొన్ని తెలీదు. పక్కన వాళ్ళు ఏది చెప్పినా నేర్చుకుంటా, కానీ నమ్మేవి పక్కా అవి ఫాలో అవుతా. ఇక్కడ ఇంకా ఇలా చేశాక ఇంట్లోకి వెళ్తే అసలు ఎంత తృప్తిగా అనిపించిందో. ఆ లడ్డుతో ఆ తండ్రి గణపయ్య కూడా ఇంటికి వచ్చినట్టు అనిపించింది నాకు. ఇక్కడ మా కాలనీలో అందరూ కూడా ఒక్క కుటుంబం లాగుంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్తుంది మా అంకుల్, మా పక్కన అంకుల్, ప్రతి ఒక్కరూ ఒకటే కుటుంబం. వీళ్ళెవరు మా పక్కనోళ్ళు, వాళ్ళెవరు మా ఎదురింటోళ్ళు, వీళ్ళెవరు వీళ్ళు అని అనుకోకుండా ఏ కార్యం చేసుకుంటున్నా ఒక్క కుటుంబం లాగా అందరూ నిలబడతారు ప్రతి ఒక్కరు. అసలు ఇప్పుడు నేను చాలా మంది గురించి చెప్పాలి అంటే ఒకరి గురించి చెప్పి ఇంకొకరి గురించి చెప్పకపోవడానికి అసలు అలా ఎవ్వరు లేరు. కాలనీలో ఒకరికి మించి ఒకరి పేర్లు చెప్పాలి, కానీ అలా చెప్తూ ఉంటే గంట కాదు రెండు గంటల వీడియో అయినా సరిపోదు. ఇలా ప్రతి సంవత్సరం ఎప్పుడు లడ్డు తీసుకున్నా అందరూ ఇంటికి వస్తారు మాతో పాటుగా. అందరూ ఇంటికి వచ్చి మేము పెట్టే వరకు ఉండి ఇంట్లో పెట్టాక అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పి ఇంకా అప్పుడు వెళ్తారనమాట. చాలా తృప్తిగా అనిపిస్తుంది. అంటే ఒక్కసారిగా మన ఇంట్లోకి అంతమంది రావడంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఇల్లు నిండా సందడైపోయి చెప్పాలంటే సరిపోరు కూడా. మొత్తానికైతే నాకు ఈ సంవత్సరం గణేష్ చవితి ఇంకా నాలుగు రోజులు ఉండుంటే బాగుండేమో అనిపించింది. అంత బాగా జరిగినాయి పూజలు, అంత బాగుంది అసలు. ఫైనల్గా ఈరోజు అయితే అసలు ఆ ప్రశాంతతనే వేరు. ఆ గణపయ్య కూడా చాలా తృప్తి చెంది వెళ్ళాడనమాట. ఈ వీడియోకైతే ఇంకింతే. మీరు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటున్నారు అంటే కామెంట్ చేయండి, పక్కా వాటికి రిప్లైస్ ఇస్తా.